ఏదో వర్డ్ చెప్పిండ్రు, పరిపూర్ణం.
పరిపూర్ణం.
పరిపూర్ణం పరిపూర్ణం అంటే ఏం చెప్పాలి దానికి?
Completeness sir.
అది ఇంగ్లీష్లో కాదే.
అదొక స్థితిలాగా చెప్పండి పోనీ. పరిపూర్ణ స్థితి.
ఒకవేళ మనం ఎలాబరేషన్ వైపు వెళుతూ ఎక్కడ బిగిన్ చేయాలంటే దానికి చెప్పకూడదు, అది మౌనం అంతే. పరిపూర్ణం,
పర్ఫెక్ట్.
మౌనం పరిపూర్ణం అంటే చెప్పినవా అపరిపూర్ణత స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అయింది.
అయితే ఆధ్యాత్మికతలో గమ్మత్తిన కోణం కనుక్కున్నారు మనోళ్ళే ఇండియాలో, ఇది వేరే చోట జరగలే. వాడు మొత్తం అపరిపూర్ణంగా చెప్పిన వాడు పరిపూర్ణంగా మిగిలిండు. ఇది ఒక స్థితి ఉంది. అర్థమైందా నీకు? నేను చెప్పింది కన్వే కాకపోవచ్చు, దాని అర్థం నాకు తెలియదని కాదు.
వాడు అదే వాడు చెప్పలేకపోవచ్చు.
అంటే నేను చెప్పింది అపరిపూర్ణంగా ఉంది కానీ
వాడు పరిపూర్ణంగా ఉన్నాడు కానీ వ్యక్తపరచలేకపోవచ్చు అంటున్నావా?
ఓషో ఒక అద్భుతమైన జోకేషన్ పరిపూర్ణం మీద.
ఉమ్,
మనకుంది కదా, ఓం పూర్ణమిదం పూర్ణమదం పూర్ణాత్ పూర్ణ అని చెప్పి ఒక ఎర్లీ మార్నింగ్ 3:34కి ఒక టాక్లో
పూర్ణమదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే.
ఉమ్,
it is time to change the sutra అన్నాడు. అని అది ఫుల్ వింటర్ టైం.
ఉమ్,
ఆ టైంలో కూడా నేను ఫ్యాన్ పెట్టుకుని టాక్ చేస్తున్నా, మీరేమో వణుకుతున్నారు, ఫ్యాన్ లేదు ఏం లేదు, because I have accepted this అన్నాడు.
ఉమ్, ఉమ్,
ఓకే.
అని this is winter, that is winter, వింటర్లో నుంచి వింటర్ తీసేసిన వింటర్ మిగులుతుంది, అంటే చలికి చలిని కలిపినా చలి మిగులుతుంది, చలి నుంచి చలి తీసేసిన చలి మిగులుతుంది అన్నాడు.
ఉమ్,
సో మనకి భాషలో 3-4 వర్డ్స్ ఉన్నాయి.
ఉమ్,
ఎంత టెక్నికల్లీ సౌండ్ అంటే అవి, ఒకటి కంప్లీట్,
ఉమ్, ఉమ్,
ఏమంటారు కంప్లీట్ అంటే సంపూర్ణం, ఒకటి పరిపూర్ణం,
ఉమ్,
పరిపూర్ణం.
ఉమ్,
ఒకటి పూర్ణం,
పూర్ణం.
ఉమ్, ఉమ్,
ఒకటి పూర్తి, ఇంకేమున్నాయి? అయిపోయింది. దే అర్థం దానికి ఉంది నవీన్.
ఉమ్.
ఎప్పుడైనా సరే మనం భాషలో చిన్న ప్రయోగం చేయొచ్చు. ఏదైనా ఒక పదం చెప్పారు, ఏదైనా ఒక పదం చెప్పి తెలుగు, ఇంగ్లీష్, ఎనీథింగ్, ఒక చిన్న ప్రయోగం. ఇప్పుడే ఇది నా అధ్యయనం నుంచి చెప్తుంది, నువ్వేం చెప్తావో తెలియదు, బట్ స్టిల్ నేను నా అధ్యయనాన్ని దానికి జోడిస్తా, ట్రై చేస్తా.
స్టూపిడిటీ.
స్టూపిడిటీ. ఇంకో పదం చెప్పు, ఇది ఎందుకు వద్దో చెప్తా తర్వాత.
తార్కికం.
అంటే ఓకే, తెలుగు.
మీరు చెప్పేవన్నీ స్థితులకు సంబంధించి చెప్తున్నారు. ఇప్పుడు చెప్తా. ఇప్పుడు భాషలో
ఓకే.
కోపం.
కాదు, ఫిజికల్ రియాలిటీకి సంబంధించిన పదాలు ఉంటాయి,
రైట్.
ఓకే.
మానసిక స్థితులకు సంబంధించిన పదాలు ఉంటాయి, దాంతోపాటు మనం వ్యక్తపరచలేని అనుభవాలకు సంబంధించిన పదాలు ఉంటాయి. వీటితోనే భాష నిర్మితమైంది. ఎగ్జాంపుల్, చెంబు అన్న Physical reality, అది ఆ పదాన్ని మనం చూడొచ్చు, తాకొచ్చు, టాంజిబుల్.
Physical reality.
టాంజిబుల్
కానీ ఆనందం అన్న ఇది ఇంటాంజిబుల్, కానీ ఉంది.
ఉంది.
సో ఇప్పుడు ఇట్లాంటి పదాలు చెప్పొద్దు మీరు, పోనీ చెప్పినా పర్వాలే, కొంచెం కష్టమవుతుంది.
అయితే కారు.
కారా ఇది కూడా కాదు అసలు, ఈ ఎగ్జామ్ ఫెయిల్.
అంటే నేను అనేది ఫిజికల్ రియాలిటీకి టచ్ లేని చెప్పొద్దు అన్నారని చెంబు అన్నారు
అది కాదు.
అయితే నేనేం చెప్పాలనుకున్నా అంటే, ఏదైనా ఒక పదం తీసుకుంటే దానికి ఒక ల్యాడర్ వస్తుంది.
కాబట్టి కాదు.
ఆ ల్యాడర్లో పైన కొన్ని పదాలు ఉంటాయి, కింద కొన్ని పదాలు ఉంటాయి.
ఓకే.
ఇట్లా కనుక అర్థం చేసుకుంటే సరిపోతుంది. సో ఈ మధ్యలో ఉన్న పదం పరిపూర్ణం అన్నట్టు భాష పరంగా.
ఓకే, మురికి అంటే మురికిలో ఎక్కువ మురికి తక్కువ మురికి.
ఎప్పుడు తీపి అన్నాం అనుకో, ఆ తీపి ఉన్న పదార్థాలను రాస్తూ పోతే తక్కువ తీపి ఉన్న పదార్థం అక్కడ ఉంటుంది, ఇంకా తక్కువ తీపి కోల్పోతున్నది యాడ్ అవుతున్నది, 100% తీపి ఉన్న పదార్థం ఒకటి ఉంటుంది, అది నీకు పరిపూర్ణం అవుతుంది అన్నట్టు.
తీపి.
అంటే మనం పరిపూర్ణం అన్వేషించడానికి లేదా పరిపూర్ణం డిఫైన్ చేయడానికి పద్ధతులు 100% చెప్పలేము. కానీ పరిపూర్ణం అనే ఒక దాన్ని డిఫైన్ చేయవలసి వస్తే వ్యక్తపరిస్తే అపరిపూర్ణమవుతుంది ఏదైనా.
నాన్ డ్యూయాలిటీ కిందకి వచ్చింది భాష.
ఒకటి అది భాష పరంగా. రెండోది, ఈ ప్రపంచంలో ఒకదాంతో ఒకటి పోల్చకపోతే దేనికది పరిపూర్ణంగా ఉంది. నిరంతరం మారుతున్నది పరిపూర్ణంగా ఉంటుంది.
మారుతున్నది పరిపూర్ణంగా ఉంటుంది.
అంటే పరిపూర్ణం నుంచి పరిపూర్ణం అవుతుంటుంది. అంటే నిన్నటి మొగ్గ పరిపూర్ణంగా ఉంది, రేపటి ఫ్లవరు పరిపూర్ణంగానే ఉంది, మొగ్గ ఫ్లవర్ అయితే లేదు. సో ప్రపంచంలో జీవితం అంటే ఏంటంటే అపరిపూర్ణత నుంచి పరిపూర్ణకు ప్రయాణం అంటున్నాడు మనిషి. అంటే బాధలో నుంచి ఆనందానికి ప్రయాణం అని. ప్రకృతిలో పరిపూర్ణత నుంచి పరిపూర్ణతకు ప్రయాణం అంటున్నాడు. ఎగ్జాక్ట్లీ ఇదే స్టేట్మెంట్ అపరిపూర్ణత నుంచి అపరిపూర్ణతకు ప్రయాణం కూడా కరెక్ట్. ప్రకృతిలో
దానికి ఎగ్జాంపుల్.
నీవు అపరిపూర్ణం అనుకుంటే అపరిపూర్ణత నుంచి అపరిపూర్ణతకు ప్రయాణం, తద్వారా ఉన్నది అదే. నువ్వు పరిపూర్ణమైతే పరిపూర్ణత నుంచి పరిపూర్ణత ప్రయాణం. అంటే నీ యొక్క మైండ్ సెట్ మళ్ళీ నిర్ణయిస్తుంది.
సో ఇప్పుడు అదే మొగ్గ ఎగ్జాంపుల్ తీసుకున్నా కూడా మొగ్గ అనేది అపరిపూర్ణము, పువ్వు కూడా అపరిపూర్ణమే.
అంతే అంతే.
ఎందుకంటే దాని తర్వాత ఇంకో సెకండ్
అట్లా అట్లా అంటే నీవు నిర్ణయిస్తా పోతా ఉంటావు ఎప్పటికప్పుడు.
అదే
వచ్చేది రాని పోయేది పోని.
అది మీరు ఇందాక చెప్పారు కదా పూర్ణమద పూర్ణమిదం అని, అది మనం మ్యాథమెటికల్గా చూసుకున్నా కానీ ప్రూవ్ చేశారు. యాక్చువల్లీ ఇన్ఫైనైట్, యాక్చువల్లీ ఇన్ఫైనైట్లో ఏం తీసేసినా ఇన్ఫైనైట్, ఇన్ఫైనైట్కి ఏం కలిపినా ఇన్ఫైనైట్, దానిలో మార్పు ఉండదు అనమాట.
అవును కరెక్ట్, అవును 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 అంతే కదా. అవును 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 అవును. నేను చిన్న కథ విన్నా. ఒక రాజు ఏం చెప్తాడంటే, ఈ భూమి మీద ఎంతమంది ప్రజలు ఉన్నారో ఎవరైతే ఎగ్జాక్ట్ సంఖ్య చెప్తారో వాళ్ళకి నా బిడ్డ నుంచి పెళ్లి చేస్తాను ఛాలెంజ్ చేస్తాడు. అందరు వస్తారు, ఎట్లా ప్రూవ్ చేస్తావు? ఒకడు వస్తాడు గొల్లోడు, వాడు వచ్చి నేను ప్రూవ్ చేస్తాను. ఎట్లా ప్రూవ్ చేస్తావు అంటే, నేను కనుక్కున్నది ఎంచింది కరెక్టా కాదా, వాడు ముందే ఒక నియమం పెడతాడు.
మీరు పెట్టండి.
6 గంటల 30 నిమిషాలు ఆ సమయం వరకే లెక్క చెప్తే, ఎందుకంటే ఆ తర్వాత మళ్ళీ పుట్టొచ్చు, అది నేను లెక్కలకు తీసుకున్నట్లయితే నేను చెప్తా అంటాడు.
హ్మ్.
ఇంతవరకు ఎవరు చెప్పాను యాంగిల్ లేదు, అందరు అంగీకరిస్తారు.
హ్మ్.
ఇప్పుడే వస్తా అని చెప్పి సముద్రానికి పోయి వచ్చి ఒక 2 బ్యాగులను ఇసుక తీసుకొస్తాడు.
హ్మ్.
ఇసుక తీసుకొచ్చి ఇసుక అంతా కిందేసి ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క ఇసుక నేను కౌంట్ చేసుకుని అంటాడు. ఇప్పుడు
ఇప్పటి వరకు ఉన్నది అంతమంది.
సో పరిపూర్ణానికి తాత్వికంగా చెప్పాలంటే నిస్సంశయం పరిపూర్ణం అంతే.
హ్మ్.
సంశయం లేని స్థితి పరిపూర్ణ స్థితి.
పరిపూర్ణ స్థితి.
అట్లా నువ్వు అన్నావు కదా, ఎదురు చూడని స్థితి పరిపూర్ణ స్థితి, ఉన్నతి అంగీకరించే స్థితి పరిపూర్ణ స్థితి,
అది హ్మ్. ఉన్నది అంగీకరించే స్థితి.
స్థితి పరిపూర్ణ స్థితి. ఇది పూర్తి తాత్వికంగా.
హ్మ్.
అదే ఫిజికల్ రియాలిటీకి వస్తే గుండ్రంగా ఉన్నది పరిపూర్ణం, లేదా పర్ఫెక్ట్ బాక్స్ లాగా ఉన్నది పరిపూర్ణం.
హ్మ్.
అది డెఫినేషన్స్ మారితే అకార్డింగ్ టు it's dimensions. అట్లా బుద్ధిస్ట్ ఫిలాసఫీలో ఏమీ లేదని తెలుసుకో అది పరిపూర్ణం.
హ్మ్. పరిపూర్ణం.
అంటే ఎన్ని రకాలుగైనా దాన్ని నిర్వచించవచ్చు. ఆ పదాలన్నీ తాత్వికమైన పదాలు, they are indefinable.
అది.
అదొక ఇంగ్లీష్ ఉంటుంది, అది with marriage women's life becomes perfect
హ్మ్.
while man's life becomes finished అనేది ఉంటుంది.
ఇక్కడ ఆరంభం అయింది అక్కడ.
ఒకవేళ నిజంగా ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాల్సి వస్తే ఈ మూడు పదాల గురించి వ్యాఖ్య చేయాల్సిన అవసరం ఉంది. సంపూర్ణం, పూర్ణం, పరిపూర్ణం.
పరిపూర్ణం.
సో పరిపూర్ణం అనేది కంప్లీట్ కాదు. పరిపూర్ణం అంటే పూర్ణం విత్ ఎ బౌండరీ అని.
హ్మ్.
ఎక్కడెక్కడ పరి అనే శబ్దం వచ్చిందో అది ఉపసర్గ, దానికి బౌండరీ అనే డెఫినేషన్ ఉంది.
హ్మ్.
ఆశ్చర్యం, పరిచయం. పరిచయం ఉందంటే బౌండరీ ఉందని. అమ్మాయి వేసుకునే పరికిణి, it is also defines boundary. పరిణయం, it is also define boundary. ఎక్కడెక్కడ పరి వచ్చిందో అక్కడ అన్యాపదేశంగా బౌండరీ వచ్చింది.
హుహుహుహు.
అది వదిలిద్దాం. సంపూర్ణం, నీవు చేస్తే సంపూర్ణమవుతుంది ఏదైనా. ఉన్నది ఉన్నట్టు చూస్తే పూర్ణమవుతుంది ఏదైనా.
నీవు చేస్తే సంపూర్ణమైతే అంటే
నేను చేసే సంపూర్ణం
అంటే అది ఎట్లా అంటే?
Example.
అంటే హ్యూమన్ ఇంటర్వెన్షన్తో సంపూర్ణం క్రియేట్ అవుతుంది.
ఓకే.
హ్మ్.
నేను సంపూర్ణంగా ఇది వర్క్ చేసిన అంటే నా థాట్ ప్రాసెస్ని జోడించి నేను దాన్ని పరిపక్వం చేసిన అన్నట్టు.
హ్మ్. ఓకే.
పరిపూర్ణం అంటే దానికి ఒక బౌండరీ ఉండి ఆ బౌండరీ పరిధిలో పూర్ణంగా ఉంది. అది బౌండరీ బయట ఎట్లుందో నాకు తెలియదు. మా ఇల్లు పర్ఫెక్ట్ ఉంది, బయటని డంప్ యార్డ్ ఉండొచ్చు, మా ఇంట్లో చెత్త లేదు.
హ్మ్.
పూర్ణం అంటే ఏది ఉందో అది బాగుంది అంతే. ఇంకా
హ్మ్.
unconditional. It is unconditionally complete.
As it is.
It is complete with conditionality.
అంటే అట్లా ఇదేమో నీ ఇంటర్వెన్షన్తో కంప్లీట్ అయింది. అందుకే ఎక్కడెక్కడ సమ్ వచ్చిందో అక్కడ హ్యూమన్ ఇంటర్వెన్షనే ఉంది.
హ్మ్.
మళ్ళా
మళ్ళా
సంస్కృతం
హ్మ్.
అంటే సంస్కరించబడ్డ ప్రాకృతం సంస్కృతమైంది.
సంయోగం.
సంయోగం నువ్వే కలపాలి.
<laughs> సంసారం,
సంసార సంశయం.
సంశయం.
సంబంధం.
అన్నిటికంటే ముఖ్యమైనది సంక్రాంతి.
సంక్రాంతి.
సమ్మ అంటే మనిషి ఇంటర్వెన్షన్.
దీనికి ఇంగ్లీష్లో సిన్ అనే పదంతో వచ్చింది, సింథసిస్, సింక్రానిసిటీ.
ఓహ్! సింక్రోనిసిటీ.
సిన్ అని ఎక్కడొచ్చిందో అదే మనకి సంస్కృతిలో సమ్ అనే పదంతో వచ్చింది అనేది నా అధ్యయనంలో నేను తెలుసుకున్నది. ఇది భాషా పండితులు రిఫ్యూట్ చేసి, బట్ సమ్హౌ మనం మన నాలెడ్జ్ పరిపూర్ణమే, పూర్ణము కాదు.
అయ్యుండొచ్చు.
మౌనము పూర్ణం,
ఇప్పుడు ఈ ల్యాడర్లో అన్నిటికన్నా టాప్ ఉన్నది ఏంటిది? పూర్ణమా?
పూర్ణం.
పూర్ణం టాప్, దాని తర్వాత పరిపూర్ణం, దాని కింద సంపూర్ణం.
సంపూర్ణం.
సహజసిద్ధంగా ఏదైతే ఉందో అది పూర్ణం.
అయ్యో ఇప్పుడు నేను చెప్పినా కదా,
అది అది పరిపూర్ణం అది.
ఇంతకుముందు.
పరిపూర్ణం. హ్మ్.
ఇప్పుడు ఆయన చెప్పలేదు, చెప్పకముందే ల్యాడర్లో ఇది పైన ఉంటుంది, కింద అర్థమవుతుందని చెప్తున్నా కదా, అది ఆ స్థితికి వచ్చింది అంతే.
హ్మ్.
డైరెక్ట్ అర్థమవుతుంది కదా, కష్టపడకుండా.
అందుకే ఓం పరిపూర్ణమిదం పరిపూర్ణమదం అనలే చూడు. Because spirituality talks about seamlessness. అంటే అవధులు కానీ పరిధులు కానీ లేని ఒకనొక స్థితి గురించి మనం మాట్లాడాం.
ఓకే.
పరిధిలో పూర్ణం పరిపూర్ణమవుతుంది. పరిధి లేకుండా ఉన్నదేదో ఉన్నది, అది ఎవడు దాన్ని సరి చేయలేడు, యాక్సెప్ట్ చేయడమే సరిపోతుంది. ఇప్పుడు అడవి ఉంది, అది పూర్ణంగానే ఉంది. అది నువ్వు దాన్ని ఎట్లా సరి చేస్తావు?
పూర్ణం
ఏ దిక్కు నుంచి సరి చేస్తావు అంటే ఇంపాసిబుల్ కదా.
కరెక్ట్. అదే జిహెచ్ఎంసీ పార్క్ ఉందనుకోండి. అది మనం బౌండరీ
అది పరిపూర్ణం,
పరిపూర్ణం.
పరిపూర్ణం.
పరిపూర్ణం. సంపూర్ణం మనిషి వస్తే అవుతుంది, నా వల్ల సంపూర్ణమైంది.
ఇప్పుడు ఆ వీడియో ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తే ఆయన సంపూర్ణం, ఆయన పని చేసాడు అంతే, ఆయన
ఆయన పని సంపూర్ణం,
ఆయన పని సంపూర్ణం.
పని చేసాడు అంతే.
ఆయన పని సంపూర్ణం. ఈ విషయం గురించి మాట్లాడినాం కాబట్టి పరిపూర్ణంగా మాట్లాడినాం. మాట్లాడినా మాట్లాడకపోయినా పూర్ణం ఉంది.
పూర్ణం.
అట్లా ఇలా చెప్పొచ్చు, ఒక ఫిలాసఫర్ పరిపూర్ణతలో ఉంటాడు, ఆత్మజ్ఞాని పూర్ణంలో ఉంటాడు, మేధావి సంపూర్ణంలో ఉంటాడు.
బాగుంది. అరే నాకు ఈ ఆనందం అవుతుంది పొద్దున్న నుంచి. ఎందుకో చెప్పనా?
ఏదో మోషన్ అవుతున్నట్టు చెప్తున్నాడు అసలు.
లేదు, నాకు అర్థం అంతకుముందు సత్యతోని ఈ ఒక్క లైన్ అర్థం కావడానికి నేను 3 సార్లు వినట్టు, 4-10 సార్లు వినట్టు.
నీకు అర్థమవుతుంది అంటే నీకు అమ్మ
ఏంది ఇది మళ్ళీ మళ్ళీ ఏం చెప్తుండు అని.
స్పేస్ వస్తుంది. అవును, అంతెందుకు నీకు వచ్చింది వైలిన్ పరంగానే ఎగ్జాంపుల్ చెప్తా. ఫస్ట్ జాయిన్ అయినప్పుడు సరిగమ పదనేస్తేనే 79 పడుతుంది. సారీ రీ కిందికి పైకి, ఆ కాదు కిందికి పైకి, ఆ ఏం రాట్ల వాయిస్ కిందికి అన్న ఇట్లా ఇట్లా ఉంటుంది. నెక్స్ట్ ఒక 3-4 ఇయర్స్ తర్వాత వాడు హాఫ్ అన్ అవర్ క్లాస్కి వస్తాడు.
అదే
అంటే వాడు వాయించేస్తాడు ఎప్పుడే, వాడికి అర్థమైపోతుంది.
అర్థమైంది.
ఎవరికి అర్థం కాదు అది, వాళ్ళిద్దరికి అర్థమైంది.
పొద్దున ఒక దాంట్లో ఆనందపడ్డా. ఇది ఇట్లా ఉంటుంది కదా, మీకు వేస్తారు ఇట్లా కాలు ఇట్లా పెట్టి ఇట్లా పడుకోవాలి, ఇది లేస్తుంది పైకి అటుదే. 6 నెలల ఏవాటి ఈ అమ్మ ఇవాళ పొద్దు ఊరికే నాకు ఎట్లా రాదు ఇట్లా పడుకున్నా లేవలే.
అచ్చా,
ఈ అమ్మ ఆనందం మామూలు ఆనందం కాదు అది.
లేవా లేవా అంటే బాడీలో ఒక సహజమైన మార్పు వచ్చేసింది.
ఇట్లా పడుకుంటే ఇట్లా లేవలే. అరే నేను షాకు ఆనందం డాన్స్ చేయబుద్ధి అవుతుంది లేచి, ఇదేంది ఇంత
అవును, చిన్నది. అవును, నేను కూడా అంతే, చాలా చిన్న చిన్న విషయాలకి.
లేదు భయ్యా, ఇది ఇంతకుముందు ఇట్లా లేచేది ఇట్లా ఇంపాసిబుల్ అసలు.
అవును.
అట్లా నేను ట్రై చేసి చూడండి అసలు చుక్కలు కనబడతాయి.
కాదు, ఇప్పుడు అది చేయడానికి కూడా ధైర్యం చేయట్లేదు నేను. ఇది చేయడం కూడా.
అంటే నేను చెప్తున్న ఆనందం ఎట్లయిందంటే 3 సార్లు అయింది పొద్దున్న నుంచి. ఒకటేమో కొత్త లైన్ తెలిసింది, ఎదురు చూడని స్థితి, ఆ జ్ఞానోదయం ఆత్మజ్ఞానం,
జ్ఞానోదయం అంటే నీకు జ్ఞానోదయం అయిందంటే నీకు నో మోర్ వెయిటింగ్. ఇంకా
అది తెలిసాగానే కరెక్టే ఇది కొత్త యాంగిల్ ఉందని అనిపించింది. ఆ పొద్దున అది ఇది ఒకటి వచ్చింది.
ఇంకో మాట చెప్పనా, దాన్ని ఎవ్వడు నో చెప్పలేడు ఇంకా. అట్లాంటి డేంజరస్ లైన్ అది.
అవును అంతే,
నువ్వు ఎదురు చూస్తున్నావా, అయిపోయింది బాత్కథం. నువ్వు ఆత్మజ్ఞానమైనా నువ్వు ఎవడైనా మాకు అవసరమే లేదు.
అవసరం లేదు,
ఊరికే ట్యాగ్ అంతే పెట్టుకోపో. ఒకడికి వాడు ఆత్మజ్ఞాని జ్ఞానోదయం అది కూడా తెలీదు, వాడు ఎదురు చూస్తున్నాడు కదా, వాడు పూర్ణస్థితిలో ఉన్నాడు.
ఉన్నట్టే ఉన్నట్టే. అది కూడా నేను ఎగ్జాంపుల్ మాట్లాడుతుంటే కూడా ఇది ఈ టర్మినాలజీ వచ్చేస్తుంది. ఇప్పుడు నిన్న ఫర్ ఎగ్జాంపుల్ మా మేనగోడలు ఉంటుంది, అది జస్ట్ ఇప్పుడే పోతుంది స్కూల్కి. అది ఏబిసిడి ఎట్లా రాస్తుందంటే, ఇప్పుడు డి అంటే ఇట్లా రాస్తాం కదా,
ఇది తీసుకో.
డి అంటే ఇట్లా రాస్తాం కదా, ఇది వాళ్ళు చెప్తలేరు స్కూల్లో. దానికి పాపం దాని బ్రెయిన్కి అర్థమైనట్టు అది ఇట్లా రాస్తుంది, దానికి ఆకారం వస్తుంది అంతే.
అదే అవును.
నేను నువ్వు రాసేటన్ని తప్పు, ఎఫ్ అంటే ఇట్లా పెడతాం కదా, అది ఇట్లా అని ఇట్లా అంటుంది. అంటే ఎక్కడ స్టార్ట్ చేయాలి ఎక్కడ ఏం చేయాలి చెప్తలేరు దానికి, అది రాస్తుంది పాపం కంప్లీట్ చేస్తుంది.
చెప్తలేరు వాళ్ళు. అవును.
నేను తిట్టినా, నీకు తెలుస్తలేదు అట్లా కాదు రాయాల్సింది, నీకు ఎవరు చెప్తుండే స్కూల్లో, దీన్ని మొదలు ఇక్కడ పెట్టాలమ్మా, ఇట్లా కాదు, ఇగో ఇట్లా పెట్టి పైకి లేపి గుండం తోక్కిందుకు అంటే తోకనా అని అవుతుంది.
<laughs>
అంటే అది విమర్శ తీసుకుంటలేదు, సంతోషపడుతుంది, ఓ నేను తప్పు రాసిన్నా ఓకే అని మళ్ళీ రాస్తుంది.
అదే తీసుకుంటలేదు.
అది నేను అంటే మొన్న సినిమా చూస్తే, ఒక సినిమా మ్యూజిక్ షాప్ మూర్తి చూస్తున్నప్పుడు మనకి వీడు కొంచెం ఈ టైప్లో ఉన్నాడని అర్థమైనట్టు నాకు ఫస్ట్ టైం మా పాపం చూసినప్పుడు మీరు స్కూల్కి పోక ముందు వరకు మనం అట్లే ఉంటాం అన్నారు కదా, అది అర్థమైంది.
అవును అవును
ఓహో ఇది ఇప్పుడు ఆనందపడుతుంది, నేను చెప్పినా కూడా అది ఇన్సల్ట్ తీసుకుంటలేదు, నన్ను నాకు రాదంటావా, మా స్కూల్లో చెప్పింది తప్ప అంటావా అనేది రస్తలేదు.
అవును తీసుకోరు. అది ఇంకా ఆ థాట్ ఇంకా ఎస్టాబ్లిష్ కాలేదు.
ఇది ఎన్ని రోజులు ఉంటుందో ఇట్లా పాపం అనిపించింది. అది గ్రేట్ అసలు అట్లా అండర్స్టాండింగ్ రావడం ప్రతి దాంట్లోంచి నాకు తెలవడం. ఇప్పుడు ఇల్లు తీసుకున్నప్పుడు ఏమైందంటే మనం బయట ఎక్కడ చూసినా ఇంటికి సంబంధించిన సామాన్లు కనబడతాయి, కారు కొనాలనుకున్నప్పుడు కార్లే కనబడతాయి మోడల్స్.
అవును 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 అవును.
అట్లా నాకు ప్రతి దాంట్లో ఇది కనబడుతుంది.
ధ్యానికి అన్ని చోట్ల శ్వాసనే కనిపిస్తుంది.
సో అది ఎక్స్పీరియన్స్.
సో ఇప్పుడు ఇది మనం ఊరికే కూర్చుంటే మనం అనలైజ్ చేయలేం. అట్లా సరదాగా పిచ్చపాటిగా మాట్లాడుకుంటే మంచి వ్యాఖ్య దొరుకుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఆ వ్యాఖ్యకు ఒక బలం ఇవ్వచ్చు మనం.
హ్మ్.
అలాగని ఇంపోజ్ ఏం చేయకూడదు ఐడియాలజీ. ఎవరు విన్నా నిజమే కదా,
కరెక్ట్.
అవును కదా.
బైఫర్కేషన్ కరెక్ట్గా తీసుకురావచ్చు.
రైట్. హ్మ్.
ఇప్పుడు అష్టవక్రలో నేను ఒక చిన్న వ్యాఖ్య చేసిన, అది చిన్న ఎవడన్నా జ్ఞాని నిరంతరం నిరాశలో ఉంటాడు, ఇది దాని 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 సారం. అది నేను దాని గురించి ఒక 5 నిమిషాలు చెప్పవలసి వచ్చింది. అంటే నిరాశ అనగానే మీకున్న డెఫినేషన్ తీసి బొంద పెట్టండి ఫస్ట్. నిరాశ రెండు రకాలుగా అనుభవిస్తున్నాం మనం. ఒకటి, నాకు ఆశ లేదు కాబట్టి నేను నిరాశలో ఉన్నా.
నిరాశ ఉన్నాడు.
రెండోది, ఆశ తీరలేదు కాబట్టి నిరాశ పడుతున్నా.
నిరాశ.
నిరాశలో ఉండడం వేరు, నిరాశ పడడం వేరు. రెండు నిరాశలే. అష్టావక్ర చెప్తుంది, నాకు ఇక ఏ ఆశలు లేవు కాబట్టి నిరాశలో ఉన్నా, నాకు ఏ చింతలు లేవు కాబట్టి నిశ్చింతంగా ఉన్నా. చూడు ఎంత బాగుంది. ఒక్క పదం తప్పుగా అర్థం చేసుకుంటే మొత్తం తప్పే.
మొత్తం తప్పే.
సో భాషను వాడి మనం ఒక విషయాన్ని కన్వే చేయాలనుకున్నప్పుడు సరిగ్గా చెప్పవలసిందే, లేకపోతే తప్పుగా వెళ్ళే ప్రమాదం ఉంటుంది.
అంటే ఈ భాష మీద అంత సూక్ష్మంగా మనం చాలా పొడి పొడిగా అలా మాట్లాడేస్తాంలే కానీ అంత క్షుణ్ణంగా సూక్ష్మంగా వస్తుంది.
అదే అదే అంటే అది కొంత అధ్యయన ధోరణి ఉంటేనే వస్తుంది అది, లేకపోతే కష్టం.
వస్తది. ఇప్పుడు నిరాశలో ఇప్పుడు ఇంతవరకు అది నేను అసలు నేను కూడా దాన్ని నిరాశ అంటే ఓకే.
తెలీదా? నెగిటివే.
నెగెటివ్.
నిరాశ ఎప్పుడు నెగిటివ్నే తీసుకోబడ్డది.
అవును, నెగిటివ్ పదం అది బేసిక్గా.
ఆశపడింది దక్కకపోతే నిరాశ ఇంకా.
నెగిటివ్ పదం అంతే.
అది మనకు తెలిసిన డెఫినిషన్.
ఆశా నిరాశేనా. ఇంకొక విషయం చెప్తాను, మీకు తెలియంది. ప్రపంచంలో ఏ పదమైనా సరే పొలారిటీస్ ఉంటాయి రెండు ఖచ్చితంగా.
హ్మ్.
ప్రకృతి పరంగా ఏ పదానికి పొలారిటీ ఉండదు, అఖండంగా ఉంటుంది, అది ఒక్కటి ఉంటుంది.
ఎగ్జాక్ట్. ఒక్కటే ఉంటుంది.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆశ అనుకో, ప్రపంచంలో నిరాశ కూడా ఉంటుంది ఖచ్చితంగా.
హ్మ్. రైట్.
ప్రకృతిలో జస్ట్ నిరాశ ఉంటుంది అంతే.
ఓకే.
ప్రపంచంలో దుఃఖం ఉంటుంది, ఆనందం ఉంటుంది, లేదా సుఖం ఉంటుంది.
ఆనందం ఉంటుంది. హ్మ్.
ప్రకృతిలో ఓన్లీ ఆనందమే ఉంటుంది, దానికి ఆపోజిట్ ఉండదు.
ఓకే. ఆపోజిట్ ఉంటుంది.
ఆహా. ఇప్పుడు date of birth, death date రెండు ఉంటాయి ఇక్కడ.
హ్మ్.
అసలు ఇక్కడ బర్త్ డెత్ రెండు ఉండవు అంతే. నువ్వు చెప్తున్నావు అది, నువ్వు క్రియేట్, నువ్వు పెడుతున్నావు డాట్ ఇక్కడ పుట్టినావని. ఏది ఏడ పుడతలేదు, అది ఆ లోపటి నుంచి బయటికి వెళ్తున్నప్పుడు ఉంది లోపట.
దీన్
నువ్వు బయటకు వచ్చినాక అప్పుడు నువ్వు డేట్ రాస్తున్నావు నా కొడక, మరి లోపల దేవుడు లెక్కేస్తాడు.
దీన్నే దీన్నే ఏకత్వ భావన అనుకోవచ్చా? అంతే కదా! వన్నెస్.
అంటే ఇదేమన్నారు మనకి, మీరు ఇన్ఫైనైట్ అన్నారు కదా, ఇంగ్లీష్లో రెండు పదాలు ఉన్నాయి, ad infinitum, at the same time it is ad continuum.
హ్మ్. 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 ఓహో!
అంటే అనంతంగా ఉంది, రెండోది కొనసాగుతుంది కూడా.
హ్మ్. కొనసాగుతూ ఉంటుంది.
దానిలో ఏదైనా కలపడం వల్ల మార్పు రాదు, తీసేయడం వల్ల కూడా మార్పు రాదు.
ఎట్లా మార్పు వస్తుంది?
మార్పు రాదు ఇంకా.
చిన్న కథ చెప్పనా? చిన్న కథ అంటే నువ్వు అన్నదానికి ఎగ్జాక్ట్ మ్యాచ్ అవుతుంది.
ఎస్.
ఆ తర్వాత బంద్ చేసుకున్నాను నవీన్. ఒక కొండ మీద ఒక జెన్ మాస్టర్ ఉంటాడు, వెరీ చిల్డ్ అవుట్ పర్సన్. తండోపతండాలు జనాలు వస్తారు అతని దగ్గర. అతను ఏమి చెప్పాడు, ఏ ఉన్నది తినండి, ఆయా పడుకోండి, ఎవరికి నచ్చదు అది. దాంతో చిన్న ఎరుకనిస్తుంటాడు, కొంత చేతిలో చేయేసి నీకు అర్థమవుతున్నప్పుడు చిన్న చీవాట్లు పెడతాడు, ఎరుక కోల్పోకంటాడు. ఇప్పుడు నడుస్తుంటే చెట్టు మీద కాలేసి వచ్చావు, చూసుకోవాలి కదా, నువ్వు బాగుండు అది బాగుండదు అయి అట్లనే చెప్తుంటాడు అంతే. అంటే న్యాచురల్ టీచింగ్ అన్నట్టు. ఆ కొండ కింద, ఇది కొండ మీద ఉంటాడు కదా, కొండ కింద చిన్న ఊరు ఉంటుంది. ఈ ఊర్లో ఒక 1000 మంది 2000 మంది ఉంటారు. దానికి ఒక సర్పంచ్ ఉంటాడు. వాడికి కంటకింపుగా ఉంటుంది, నేను ఇన్ని పనులు చేస్తున్న ఊరి కోసం నా దగ్గరికి రావాలి జనాలు, వీడు ఏమి చేయడు, దొంగ నా కొడుకు, వీడిని కాడికి పోతున్నారు, వాడికి వస్తుంది ఫ్యాన్ ఫాలోయింగ్, నాకు రావట్లే అని థాట్ వచ్చి ఫైనల్గా నిర్ణయానికి వస్తాడు, ఏదేమైనా వీడిని బ్యాడ్ చేసి ఊరి నుంచి పంపించాలి. ఎట్లా పంపిస్తాం? చర్చిస్తారు, ఏం చేద్దాం, పైసలు ఇచ్చి అతన్ని ఎలా కొడదాం అంటే చెప్తారు. వాళ్ళు రకరకాలుగా డిస్కస్ చేస్తుంటే అప్పుడు యువకుడు వింటూ ఉంటాడు అన్నట్టు. ఆ యువకుడు చెప్తాడు, నేను అతన్ని క్లోజ్గా గమనిస్తున్నా మీలాగనే, నా పర్పస్ ఆఫ్ అబ్జర్వేషన్ వేరే, మీ పర్పస్ ఆఫ్ అబ్జర్వేషన్ అయినప్పటికీ అతనికి డబ్బు వ్యామోహం లేదు, తీసుకోడు. నా కళ్ళ ముందే ఎవరో డబ్బు తెచ్చిస్తే చలిమంట వేసుకున్నాడు వాడు. నేను చూసి నాకు పిచ్చెక్కి నేను దమా ఖరాబే పోలే. నేను వెళ్ళిందే ఈ విషయం గురించి, ఆర్థిక సమస్యలతో ఎట్లా సతమ అంటే వాడు చలిమంట వేసుకున్నాడు, ఎవరో డబ్బు గిబ్బన్నం ఏదో చెప్పు అన్నాడు, ఇంకా డబ్బు పనిచేయదు. రెండోది, అతనికి అమ్మాయి అంటే అది కూడా పనిచేయదు. తర్వాత జూదం కానీ వ్యసనం కానీ డ్రింక్ కానీ అంటే ఏ విధంగానూ నువ్వు అతను లొంగ తీసుకోలేవు అని చెప్తాడు. తర్వాత ఇంకొక యువకుడు వస్తాడు, నా అబ్జర్వేషన్ 100% ఉల్టా ఉంది, ఈ యువకుడు చెప్పేది కరెక్టే, కానీ ఆ యువకుడు ఎప్పుడు డబ్బు ఇవ్వలేదే, డబ్బు తగలబెడుతుంటే చూసిండు, కానీ ఎవడో ఇవ్వకపోతే డబ్బు ఎట్లా వచ్చింది అతని దగ్గర? అతను డబ్బు తీసుకుంటాడు కాబట్టి డబ్బు అతని దగ్గర ఉంది కదా. సో మీరు చేయవలసిన రెడ్ హ్యాండ్లో పట్టుకోండి అంతే. నేను ఇప్పుడు తీసుకుపోయి గురుదక్షిణ కింద డబ్బుని ఒక అమ్మాయిని ఇంత వైన్ సీసా ఇచ్చొస్తా, ఆయన ఏదైనా స్వీకరించడం నాకు తెలుసు, అది నా అనుభవం, నాకు అదే చెప్పాడు, ఏదైనా స్వీకరించు, దేని రిజెక్ట్ చేయి. సో అది తీసుకోగానే మీరు దాడి చేయండి. నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ పోదాం, రెడ్ హ్యాండెడ్గా పట్టుకుందాం, కన్విన్స్ అవుతారు అందరు. ఇతనికి ఒక గుర్రం ఇచ్చి, ఈ కొండకి ఊరికి మధ్యన చిన్న వాటర్ బాడీ ఉంటుంది, దాంట్లోకెళ్ళి గుర్రం పోవాలి, అది పెద్ద నదికి లింక్ అన్నట్టు
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇచ్చి అమ్మాయిని గుర్రం మీద కూర్చోబెట్టి డబ్బు ఇచ్చి తర్వాత కొంచెం వైన్ సీసాలు ఇచ్చి పైకి తీసుకెళ్తారు.
హ్మ్.
ఇతను వెళ్తాడు, నేను ఏదో అప్డేట్ ఇస్తాను మీకు. వెళ్ళిన తర్వాత ఆశ్చర్యం, ఏం ఇట్లా వచ్చినా అంటే, నాకు మీరు చెప్పిన గుణపాఠాలు నచ్చినాయి, నా జీవితం మారిపోయింది, అందుకు గురుదక్షిణ తీసుకొచ్చిన, ఏం తెచ్చినావు ఏం తెచ్చినావు ఏం తెచ్చినావు అంటాడు. ఇగో అమ్మాయిని తెచ్చినా, వీలైతే అనుభవించండి.
హ్మ్.
అరే మంచిగా ఉంది, సూపర్ ఉంది అంటాడు. పైసలు కూడా తెచ్చినా అనుభవించినా తప్పకుండా. ఆ తర్వాత వైన్ కూడా తెచ్చినారే, చానులే తాగా.
హ్మ్.
వీడు ఆశ్చర్యపోతాడు, ఈ నా కొడుకు తీసుకుని దాపెట్టుకుని వాడికి ఇస్తాడేమో అనుకుంటే వీడు నిజంగా తాగబోతున్నాడు కదా.
హ్మ్.
సరే అతని దగ్గర ఉంటేనే రెడ్ హ్యాండ్ అనుకున్నాం, కానీ ఇతను ముందే ఓపెన్ చేశాడు కొంచెం.
హ్మ్. హ్మ్.
ఇతను ఆనందంతో పరిగెత్తుకుని వచ్చి ఊర్లో చెప్పాడు, ఎర్లీ మార్నింగ్ 2:33కి వెళ్దాం, తెల్ల తెల్ల వాడుతుండగా పోదాం, రెడ్ హ్యాండ్ పట్టుకుందాం, అందరూ అప్రిషియేట్ చేస్తారు. సో అతను ఎక్కడో అమ్మాయిని ఎర్లీ మార్నింగే పంపించేయవచ్చు, అందుకని మనం ఊరు బయట కాపలా పెడదాం, అలాంటిది ఉంటే కూడా పట్టుకుందాం.
హ్మ్. హ్మ్.
ఆశ్చర్యం, అలాంటి సంకేతాలు ఏం లేవు.
హ్మ్.
అతను తాగిన వైన్ బాటిల్స్ దాచిపెట్టవచ్చు, అది కూడా చూద్దాం ఒక ఎక్కడ దాచిపెడతామని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆశ్చర్యం ఏంటంటే పొద్దున్న 4:35కి తెల్ల తెల్ల వాడుతుండగా ఊరు ఊరంతా, దాంతోపాటు వీడు గుర్రం మీద, వీనికి గుర్రం ఇచ్చారు కదా వాడిని, అది వాడు కూడా వస్తుంటాడు, కొందరు గుర్రాలు ఎక్కువ వస్తుంటారు.
హ్మ్. హ్మ్.
ఆశ్చర్యం, అతనే ఆ అమ్మాయి భుజం మీద చెయ్యేసి వీళ్ళందరూ చూస్తుండగా ముద్దు పెట్టి ఓ పెగ్గేస్తుంటాడు కొండ మీద.
హుహు. హ్మ్.
ఇంక రెడ్ హ్యాండెడ్ పట్టుకోవడం ఎక్కడ చెప్పు, ఒక్కసారి అందరు ఆగుతారు అట్లా, రండి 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 అంటాడు.
<laughs> ఆ!
వీళ్ళ ఆవేశం అంతా కొట్టుకపోయాయి కదా, అంటే ఏదైతే అనుకుంటారో అది జరగలే, కానీ ఏదైనా వాడిని పంపించాలి కాబట్టి వెళ్తున్నారు. వెళుతుంటే ఆ గుర్రం ఏం చేస్తుంది, ఆ నీళ్ళలో ఉచ్చబోస్తుంది.
ఓకే.
అప్పుడు మొట్టమొదటిసారి ఎప్పుడు చిద్విలాసంగా నవ్వుతుండే ఆ మనిషి పరిగెత్తుకొని వస్తాడు. నీళ్ళలో నదిలో గుర్రం ఉచ్చబోసింది, నది కలుషితం చేసిన రంజా కొడక అంటాడు. అప్పుడు ఆ పెద్ద మనిషి అంటాడు, గుర్రం గిద్దత్త ఉచ్చబోస్తే నది కలుషితం అవుతుందా అంటే, మరి నేను ఇంత వైన్ తాగితే నేను కలుషితం అవుతానా అంటాడు. క్యా బాత్ కర్ రే తు. ఇక్కడ స్టోరీ ఎండ్ అవుతుంది అన్నట్టు బేసికల్లీ. అట్లా అడవిలో ఒక మొక్క పీకినా మొక్క జోడించినా పూర్ణమే ఉంటుంది అది, ఎందుకంటే నాటేది పీకడు మొక్కనే కాబట్టి అట్లా పూర్ణం ఉంది అది.
ఓకే.
ఇది ఎట్లుందంటే, నా ఈ జోబులో ఉన్న 50 రూపాయలు ఈ జోబులో పెట్టుకున్నా, ఎగ్జాక్ట్లీ అదే జరుగుతుంది ఇక్కడ.
50 రూపాయలు కాలేదు, 49 కాలేదు, 51 కాలేదు.
కాలేదు, తీసినో పెట్టినావు తీసినో పెట్టినావు అని అక్కడక్కడే ఉంది.
ప్లేస్ మారింది అంతే.
అట్లా మనం ప్రకృతిలో బాగా ఈరోజు పొద్దున్నే చిన్న విషయం చెప్తే డిస్కషన్ ఎండ్ అయింది.
ఇది ప్రకృతి.
హ్మ్.
ఈ ప్రపంచంలో ఉన్న అన్ని ఆధ్యాత్మిక గ్రంథాలు రెండు రకాలుగా రాయబడ్డాయి. ఒకటి ప్రకృతి బయట నిలబడి రాశారు
హ్మ్.
విషయాన్ని, రెండోవాడు ప్రకృతి లోపల ఉండి రాశాడు. నేనే ప్రకృతి అనుకుని పుస్తకం రాస్తే వ్యాఖ్య మారిపోతుంది. నేను ప్రకృతిని చూస్తున్నా అనుకోగానే నువ్వు సపరేట్ అంశం అయిపోతావు. అందుకని రమణ మహర్షి వ్యాఖ్య ఇది. అరబిందో కానీ లేకపోతే కొందరు ఫిలాసఫర్స్ వ్యాఖ్య బయట నుంచి చేశారు కాబట్టి వింత ఉంది అది.
హ్మ్.
సో ఈ జోబులోని పైసలు ఈ జోబులు పెడితే ప్రకృతి ప్రకృతితో పెట్టినట్టే. సో మనం మొక్కని వేరేగా చూసినప్పుడు మొక్క నాటినట్టు కనిపిస్తుంది. ఈ అనంతం విశ్వంలో ఉన్న సమస్త ప్రాణకోటిలో మొక్క భాగము నువ్వు భాగము, తద్వారా భాగము భాగంతో ఏదో చేస్తుంది, మొత్తానికి ఏం ఫరక్ పడదు.
హ్మ్.
అట్లా అట్లా పూర్ణం మిగులుతుంది ఎప్పటికీ. పరిపూర్ణం అప్పుడప్పుడు అవుతుంది, సంపూర్ణం అనేది మనం చేస్తాం, సంపూర్ణం అవుతుంది.
అప్పుడప్పుడు అయితది. మనం ఏలు పెడితే సంపూర్ణం. <laughs>